Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. Kukatapally బాలిక హత్య కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. 10 ఏళ్ల బాలికపై లైంగిక దాడికి యత్నించిన యువకుడు బాలిక ఎదురు తిరగడంతో కత్తితో పొడిచి హత్య చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. సీసీ కెమెరాల్లో రికార్డైన యువకుడి దృశ్యాల ప్రకారం అదే భవనంలో రెండో అంతస్తులో ఉన్న సంజయ్ అనే యువకుడు మరో అంతస్తులో బాలిక ఇంట్లో ఒంటరిగా ఉందని తెలిసి వెళ్లి బాలికను బలవంతం చేసినట్లు తెలుస్తోంది. అయితే ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు ఇది తెలిసిన వ్యక్తి పనేనని ప్రాథమిక అంచనాకు వచ్చారు. ప్రస్తుతం ఈ ఘటనపై పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. హైదరాబాద్ నగరంలో పండుగ సన్నాహాలు జరుగుతున్న వేళ విద్యుత్ ముప్పు వెంటాడుతోంది. ఇటీవల జరిగిన ఘటనల్లో 2 రోజుల్లోనే 9 మంది మృత్యువాత పడ్డారు. ఇటీవల ఉప్పల్ రామంతపూర్ గోకులేష్ నగర్లో శ్రీకృష్ణాష్టమి వేడుకల సందర్భంగా శ్రీకృష్ణుడి విగ్రహం ఊరేగింపు ముగింపులో విషాదం చోటు చేసుకుంది. రథాన్ని తీసుకుంటూ వెళ్తున్న సమయంలో విద్యుత్ తీగలు తాకడంతో కరెంట్ షాక్ తగిలి అక్కడికక్కడే 5గురు మృతి చెందగా మరో 4 తీవ్రంగా గాయపడ్డారు. ఇక తాజాగా చంద్రాయణగుట్ట నుంచి పురానాపూల్కు గణేష్ విగ్రహాన్ని తీసుకొని వెళ్తుండగా బండ్లగూడ వద్ద ట్రాక్టర్కు కరెంట్ వైర్లు తగిలి యువకులు విద్యుత్ షాక్కి గురయ్యారు. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులు వికాస్, ధోనీలుగా గుర్తించారు. విద్యుత్ తీగలు తగిలి డ్రైవర్ ధోని కింద పడడంతో ట్రాక్టర్ టైర్ల మీద నుంచి వెళ్లడంతో ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనలో గాయాల పాలైన వారిని ఆసుపత్రికి తరలించారు. మరోవైపు అంబర్పేటలో గణేష్ మండపానికి అడ్డం వచ్చిన విద్యుత్ వైర్లను కట్టెతో పైకి లేపుతుండగా విద్యుత్ షాక్ తగిలి కింద పడిపోయాడు రామ్ చరణ్ అనే వ్యక్తి. తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ మృతి చెందాడు. అయితే ఈ ఘటన నేపథ్యంలో విగ్రహాల రవాణా చేస్తున్న వారు ఎన్ఓసి తప్పనిసరిగా తీసుకోవాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో కృష్ణానగర్ జవహర్ నగర్ కార్యాలయం వద్ద మళ్లీ 24 క్రాఫ్ట్స్ కార్మికులు నిరసన చేపట్టారు. అన్నపూర్ణ 7 ఎకర్ రహదారిని దిగ్బంధం చేశారు. ఈ నేపథ్యంలో నిర్మాత Tammareddy Bharadwaj, Chadalavadi Srinivasarao, Natti Kumar, film employees federation అధ్యక్షుడు అనిల్ వల్లభనేని, సెక్రటరీ అమ్మిరాజు, ఇతర యూనియన్ నాయకులు ఐక్య వేదిక సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవితో సమావేశం అవుతున్నామని, తర్వాత ఛాంబర్తో చర్చిస్తామని అన్నారు. తమ నిర్ణయాలు ఛాంబర్కి తెలియజేస్తామని తెలిపారు. ఐక్యంగా ఉండి 2 రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. అయితే 13 కోట్ల పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఫైటర్స్, డాన్సర్స్ రేషియో విషయంలో స్థానికులు లేకపోతేనే ఇతర రాష్ట్రాల వారిని తీసుకోవాలనే డిమాండ్ను అంగీకరించినట్టు తెలిపారు. ఇక నిర్మాతలకు ఇష్టమైన విధంగా స్కిన్ ఉన్నవారిని నియమించుకోవడంపై సానుకూలంగా ఉన్నట్లు వెల్లడించారు. తెలుగు నిర్మాతలు ఇబ్బంది పడకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
ఏపీ ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల భర్తీలో వేగం పెంచింది. పార్టీ కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యం ఇస్తూ తాజాగా టీడీపీ మాజీ ఎమ్మెల్సీ మంతెన సత్యనారాయణరాజుకు కీలక పదవిని కట్టబెట్టింది. ఆయనను సీఎం చంద్రబాబు నాయుడు కార్యక్రమాల సమన్వయకర్తగా నియమించింది. మంతెన సత్యనారాయణరాజుకు సహాయ మంత్రి హోదా కల్పిస్తూ ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే పెందుర్తి వెంకటేష్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా ఉండగా ఆయనకు కేబినెట్ ర్యాంక్ కూడా లభించింది. ఎన్నికల ముందు నుంచే వెంకటేష్ చంద్రబాబు కార్యక్రమాల కోఆర్డినేటర్గా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఇప్పుడు మంతెన సత్యనారాయణ రాజుకు కూడా బాధ్యతలు అప్పగించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఏపీ ప్రభుత్వం కొత్త జిల్లాలపైన కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం జిల్లాల పునర్విభజనపైన సూచనలు, సలహాలు స్వీకరిస్తోంది. ఇప్పటికే కేబినెట్ నుంచి కేబినెట్ సబ్ కమిటీకి పలు ప్రతిపాదనలు అందాయి. కాగా 6 కొత్త జిల్లాలపైన నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. మండలాలపైన కసరత్తు జరుగుతోంది. ఎన్నికల సమయంలో కొత్త జిల్లాలపైన ఇచ్చిన హామీలను పరిగణలోకి తీసుకున్నారు. ఇదే సమయంలో జిల్లాల పేర్లపైన పలు ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందాయి. కాగా ప్రస్తుతం పలు జిల్లాలకు ప్రముఖుల పేర్లు పెట్టాలనే ప్రతిపాదనలు కూడా అందుతున్నాయి. అందులో భాగంగా కృష్ణా జిల్లాకు వంగవీటి రంగా పేరు పెట్టాలనే ప్రతిపాదన తెర మీదకు వచ్చింది. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా ఏర్పాటు అయిన నేపథ్యంలో తిరుపతిని బాలాజీ జిల్లాగా పేరు మార్చాలనే ప్రతిపాదన పైన నిర్ణయం తీసుకోవాలనుంది. ఇక పల్నాడుకు జాషువా పేరు పెట్టాలని స్థానికంగా డిమాండ్ ఉంది. అలాగే బాపట్లకు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పేరు పరిశీలించాలని స్థానికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మొత్తంగా పేర్ల మార్పు విషయంలో ప్రతిపాదనలపైన అందరి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకొని మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి సిఫార్సు చేయనున్నది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇటీవల రిలీజ్ అయిన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం పవన్ కళ్యాణ్ ప్రభుత్వ నిధులు వాడుకున్నారంటూ ఈ పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై సిబిఐ విచారణ జరిపించాలని, అవసరమైతే ఏసీబీ దర్యాప్తు కూడా జరగాలని పిటిషనర్ మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ కోరారు. అయితే ఈ పిటిషన్పై ప్రాథమిక విచారణ జరిపిన హైకోర్టు కేసు దర్యాప్తు లిస్టులో సిబిఐ, ఏసీబీ న్యాయవాదుల పేర్లు చేర్చాలని రిజిస్ట్రేట్కు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను వారం రోజులు వాయిదా వేసింది హైకోర్టు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన తొలి భారతీయ వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా ప్రధాని మంత్రి నరేంద్ర మోదీని కలిశారు. ఈ చారిత్రాత్మక భేటీలో శుక్లా దేశానికి గర్వకారణమైన ఒక బహుమతిని ప్రధానికి అందజేశారు. అంతరిక్షంలో తనతో పాటు ప్రయాణించి వచ్చిన భారత త్రివర్ణ పతాకాన్ని ఫ్రేమ్ చేయించి ప్రధానికి బహుకరించారు. జూన్ 29వ తేదీన కక్ష నుంచి ప్రధానితో వర్చువల్గా సంభాషించినప్పుడు శుక్లా వెనుక భాగంలో ఈ జెండా కనిపించింది. ఇప్పుడు దానిని స్వయంగా ప్రధానికి అందజేయడంతో ఇది మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. త్రివర్ణ పతాకంతో పాటు శుక్లా మిషన్కు సంబంధించిన ప్రత్యేక మిషన్ ప్యాచ్ కూడా ప్రధానికి బహుకరించారు. అలాగే అంతరిక్షం నుంచి తాను తీసిన కొన్ని చిత్రాలను ప్రధానికి చూపించారు. ప్రధాని మోదీ ఈ అపురూపమైన కానుకను అందుకొని అంతరిక్షంలో భారతదేశ కీర్తిని చాటి చెప్పినందుకు శుక్లాను ప్రశంసించారు. ఇక ఈ భేటీ సందర్భంగా వారు అనేక విషయాలపై చర్చించారు. అంతరిక్షంలో శుక్లా అనుభవాలు, అంతరిక్ష విజ్ఞానంలో తాజా పురోగమనాలు, భారత్ ప్రతిష్టాత్మక గగన్యాన్ మిషన్ భవిష్యత్తు గురించి చర్చించారు. త్వరలో నిర్వహించబోతున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు ఉమ్మడి అభ్యర్థిని ఖరారు చేశాయి. ప్రతిపక్ష కూటమి ఇండియా బ్లాక్ తరఫున సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని తమ అభ్యర్థిగా ప్రకటించాయి. తెలంగాణకు చెందిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని వ్యూహాత్మకంగా ఇండియా కూటమి ఎంపిక చేసింది. ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయడంతో ఎన్నిక అనివార్యమైన నేపథ్యంలో ఇటీవల ఎన్డీఏ అభ్యర్థిగా తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణను ప్రకటించగా ఏకాభిప్రాయం కోసం ఎన్డీఏ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అయితే రెండు కూటమిలకు చెందిన అభ్యర్థులు దక్షిణాది నుండే కావడంతో ఉపరాష్ట్రపతి ఎన్నికపై ఆసక్తి నెలకొంది. ఈ ఏడాది మిస్ యూనివర్స్ ఇండియా కిరీటాన్ని మనికా విశ్వకర్మ సొంతం చేసుకున్నారు. జైపూర్ వేదికగా ఆగస్టు 18న జరిగిన మిస్ యూనివర్స్ 2025 పోటీలో ఆమె విజేతగా నిలిచారు. 2024 Miss Universe India Riya Singh మనికకు కిరీటాన్ని అలంకరించారు. ఈ ఏడాది నవంబర్లో థాయిలాండ్లో జరగనున్న 74వ మిస్ యూనివర్స్ పోటీల్లో భారత్ తరఫున మనికా ప్రాతినిధ్యం వహించనున్నారు. ఇక ఈ పోటీలో ఉత్తరప్రదేశ్కు చెందిన Tanya Sharma first runner-up, Mehak Dhingra second రన్నరప్గా నిలిచారు. హర్యానా అమ్మాయి అమీషా కౌశిక్ మూడో స్థానాన్ని సొంతం చేసుకున్నారు. ఇక మిస్ యూనివర్స్ ఇండియా 2025గా మనికా నిలవడంతో ఆమె గురించి నెటిజన్లు తెగ వెతికేస్తున్నారు. రాజస్థాన్లో పుట్టిన ఆమె ప్రస్తుతం ఢిల్లీలో నివసిస్తున్నారు. గతేడాది మిస్ యూనివర్స్ రాజస్థాన్ 2024 టైటిల్ను కూడా మనికా కైవసం చేసుకున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై 50% సుంకాలను విధించిన నేపథ్యంలో మోదీ సర్కార్ చైనాతో వాణిజ్య రాజకీయ సంబంధాలను పునరుద్ధరించుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా చైనా పెట్టుబడులకు గతంలో మూసేసిన గేట్లను మళ్లీ తెరవాలనుకుంటోంది. పునరుత్పాదక ఇంధనం, మ్యానుఫ్యాక్చరింగ్, ఎలక్ట్రానిక్స్ వంటి ప్రాధాన్యేతర రంగాల్లో చైనా కంపెనీల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు త్వరితగతిన అనుమతులు మంజూరు చేయాలని ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం కేంద్రం వద్ద దాదాపు 200 చైనా ఎఫ్డీఐ ప్రతిపాదనలు పెండింగ్లో ఉన్నాయి. చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యూ భారత్లో చేస్తున్న 3 రోజుల పర్యటన ఇందులో మొదటి అడుగుగా చూస్తున్నారు.
రష్యా అధ్యక్షుడు పుతిన్, యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భేటీకి ఏర్పాటు జరుగుతున్నాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. 4 ఏళ్లుగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలికే దిశగా ఇది తొలి అడుగు అని అన్నారు. శ్వేత సౌధంలో ఐరోపా నేతలు, నాటో అధికారులు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశం అనంతరం ఆయన ఈ ప్రకటన చేశారు. శాంతి స్థాపనకు చర్చల దిశగా అడుగులు వేస్తున్నామన్నారు. ట్రూత్ సోషల్ వేదికగా ఈ వ్యాఖ్యలు చేయగా, కాగా ఈ చారిత్రక భేటీకి ఏర్పాటు కోసం యుఎస్ ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్, విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో, ప్రత్యేక ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్ కలిసి పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. వాయువ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటింది. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 2 రోజులు కుండపోత వర్షాలపైన వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ జారీ చేసింది. రాబోయే 24 గంటల్లో ఉరుములు మెరుపులతో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన భారీ నుంచి అత్యంత అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరించింది. తెలంగాణలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయింది. ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అటు ఏపీలోనూ భారీగా వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రత్యేకించి కోస్తా జిల్లాలపైన దీని తీవ్రత అధికంగా ఉంటోంది. ఇదే పరిస్థితి మరో 48 గంటల పాటు కొనసాగే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now. నేను మీ చైతన్య ముద్దం.